Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో జూన్ ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిది తారీఖులలో జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ current affairs ఇవ్వడం జరిగింది. So friends, first question start చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల చంద్రుని చీకటి వైపు నుండి మట్టిని తీసుకువచ్చిన ప్రపంచంలోనే మొట్టమొదటి దేశం ఏది? Answer China. అయితే ఈ చైనా మిషన్ పేరు వచ్చేసి చాంగ్ ఈ సిక్స్ మిషన్. అయితే చంద్రునిపై అటకేన్ బేసిన్ స్థలం నుంచి ఈ మట్టిని తీసుకురావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, మన ఇండియా కూడా చంద్రయాన్ త్రీ ప్రయోగించింది కదా, దాని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం చూడండి. చంద్రయాన్ త్రీ ప్రయోగించిన డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగున ప్రయోగించారు. అయితే లాంచింగ్ చేసిన వెహికల్ పేరు L V M three M four ద్వారా దీనిని ప్రయోగించడం జరిగింది. రోవర్ పేరు ప్రజ్ఞాన్, ల్యాండర్ పేరు విక్రమ్. అయితే చంద్రునిపై దిగిన రోజు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడున ఈ చంద్రునిపై చంద్రయాన్ త్రీ దిగడం జరిగింది. అయితే ఈ చంద్రయాన్ త్రీ దిగిన ప్లేస్ని శివశక్తి పాయింట్ అని అంటారు. ఫ్రెండ్స్, ఇంకొకటి క్వశ్చన్, ఆగస్టు ఇరవై మూడును ఏ దినోత్సవంగా పాటిస్తారు? ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండు వేల ఇరవై ఐదు ఉత్తమ విద్యార్థి నగరాల ర్యాంకింగ్లో ఏ భారతీయ నగరం అగ్రస్థానంలో ఉంది? ఆన్సర్ ఢిల్లీ. మన ఇండియా నుంచి మాత్రమే ఢిల్లీ అగ్రస్థానంలో ఉంది. అయితే మన ఇండియా నుంచి తీసుకున్న నగరాలు చూసుకుంటే ఢిల్లీ, ముంబై, బెంగళూరు మరియు చెన్నై, ఈ నాలుగింటిలో ఢిల్లీ అగ్రస్థానంలో ఉంది. ఓకే, అయితే ఈ నివేదికనిచ్చింది క్వాక్యూరుల్లి సైమండ్స్ సంస్థ. అయితే ప్రపంచం మొత్తంలో చూసుకుంటే మొదటి ర్యాంకులో ఉన్నది లండన్, సెకండ్ టోక్యో. మన ఇండియా నుంచి ఢిల్లీ స్థానం వచ్చేసి నూట పదకొండవ ర్యాంకులో ఉంది. సో ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో జరిగిన ఇండెక్స్లో ఒకసారి రివిజన్ చేసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు కరప్షన్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం వచ్చేసి తొంభై మూడు, ఫైర్ పవర్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం నాలుగు, యూనికాన్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం మూడు, ప్లాస్టిక్ మిస్ మేనేజ్మెంట్లో మన ఇండియా స్థానం రెండు, జెండర్ గ్యాప్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం నూట ఇరవై తొమ్మిది. సో ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు హ్యాపీనెస్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం ఎంతో కామెంట్ ద్వారా ఆన్సర్ చేయండి ఫ్రెండ్స్. మందికి ఈ ఆన్సర్ తెలుసో ఒకసారి చూద్దాం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న బన్నేరఘట్ట బయాలజికల్ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ కర్ణాటకలో. అయితే భారతదేశంలో అతిపెద్ద చిరుతపులి సఫారీ కర్ణాటకలోని బన్నేరఘట్ట బయాలజికల్ పార్కును ఎక్కడ ప్రారంభించింది? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చల్లో ఉన్న రోలెస్ మ్యూచువల్ లాజిస్టిక్ ఒప్పందం ఏ దేశాల మధ్య జరిగాయి? ఆన్సర్ భారతదేశం మరియు రష్యాల మధ్య ఈ రోలెస్ అనే మ్యూచువల్ లాజిస్టిక్ ఒప్పందం జరిగింది. రోలెస్ యొక్క ఫుల్ ఫామ్ చూసుకుంటే reciprocal exchange of logistic agreement. ఈ ఒప్పందం యొక్క ముఖ్య లక్ష్యం ఉమ్మడి వ్యాయామాలు, శిక్షణ, విపత్తు మరియు సహాయక చర్యలతో సహా భారత్ రష్యాల మధ్య ఈ సైనిక సహకారాన్ని సులభతరం చేస్తుంది. ఈ రష్యా గురించి తెలుసుకుంటే రష్యా రాజధాని మాస్కో, కరెన్సీ రూబల్, అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ ఓం బిర్లా. ఈయన వరుసగా ఈ రెండోసారి లోక్సభ స్పీకర్గా ఎన్నికవ్వడం జరిగింది. అంటే పదిహేడవ లోక్సభ స్పీకర్గా కూడా ఓం బిర్లా గారే ఉన్నారు. అయితే ఈయనకు ప్రత్యర్థి వచ్చేసి కె సురేష్, ఆయన కేరళకు చెందినవారు. కె సురేష్ గారు ఎనిమిది సార్లు ఎంపీగా గెలవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు లోక్సభ స్పీకర్గా ఎన్నికలు మూడు సార్లు మాత్రమే జరిగాయండి. ఎప్పటి నుంచి అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఇప్పటిదాకా ఓన్లీ మూడు సార్లు మాత్రమే జరిగాయి. ఎప్పుడెప్పుడు ఒకసారి చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఒకసారి, నైన్టీన్ సెవెంటీ సిక్స్ మరియు రెండు వేల ఇరవై నాలుగు, ఈ మూడు సార్లు మాత్రమే లోక్సభ స్పీకర్ ఎన్నికలు జరగడం జరిగింది. అయితే మొదటి లోక్సభ స్పీకర్ వచ్చేసి జీవి మౌలాంకర్, అంటే గణేష్ వాసుదేవ్ మౌలాంకర్. ఎప్పుడై అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూలో మొదటి లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. అయితే లోక్సభ స్పీకర్ యొక్క నియామకం తొంభై మూడో ఆర్టికల్ ద్వారా తెలియజేస్తుంది. ఆయనను తొలగించడం అనేది తొంభై నాలుగవ ఆర్టికల్ తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశంలో ఉపగ్రహ ఇంటర్నెట్ను అందించడానికి ఆర్బిట్ కనెక్ట్ ఇండియా యొక్క అనుమతిని ఏ కంపెనీ పొందింది? ఆన్సర్ రిలయన్స్. అయితే ఆర్బిట్ కనెక్ట్ ఇండియా అగ్రిమెంట్ అంటే ఇండియా మరియు ఎస్ఈఎస్, ఇది లక్సెంబర్గ్ దేశానికి చెందిన సంస్థ, ఈ ఆర్బిట్ కనెక్ట్ ఇండియా అనే ఒప్పందం జరిగింది. అయితే ఈ శాటిలైట్ ఆధారంగా వేగవంతమైన ఇంటర్నెట్ కోసం ఈ అగ్రిమెంట్ జరుపుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశంలోనే మొట్టమొదటి Chadwick House navigating audit heritage museum ఎక్కడ ప్రారంభించింది? ఆన్సర్ సిమ్లాలో. అయితే దీనిని ప్రారంభించింది ఎవరయ్యా అంటే ద్రౌపది ముర్ము గారు. నెక్స్ట్, ఇటీవల డిజిటల్ పేమెంట్స్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫారంను ఏర్పాటు చేయడానికి ఎవరి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేసింది? ఆన్సర్ ఏపీ హోతా అధ్యక్షన. అయితే ఈ కమిటీని ఎవరు ఏర్పాటు చేశారయ్యా అంటే ఆర్బీఐ, అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఇండియాలో సైబర్ క్రైమ్ తగ్గించడానికి ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్బీఐ గురించి తెలుసుకుంటే ఆర్బీఐ స్థాపన నైన్టీన్ థర్టీ ఫైవ్ ఏప్రిల్ ఒకటి. దీని ప్రధాన కార్యాలయం ముంబై. ప్రజెంట్ గవర్నర్ వచ్చేసి శక్తికాంత దాస్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల స్వచ్ఛ భారత్ మిషన్ కింద సఫాయి అప్నావో బీమారీ భగావో అనే కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు? తెలుగులో చెప్పుకుంటే పరిశుభ్రతను పాటించండి, వ్యాధులను తరిమికొట్టండి అనే కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, అంటే Ministry of Home and Urban Affairs. అయితే ఈ కార్యక్రమం జూలై ఒకటి నుండి ఆగస్టు ముప్పై ఒకటి వరకు కొనసాగుతుంది. అంటే రెండు నెలలు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఆరోగ్య మంత్రిత్వ శాఖ యొక్క స్టాప్ డయేరియా క్యాంపెయిన్తో సహా భారీ వర్ష సమయంలో పరిశుభ్రత మరియు వ్యాధుల ప్రమాదాలను పరీక్షించడానికి దీనిని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశం అంతర్జాతీయ సౌర కూటమిలో చేరిన వందవ సభ్య దేశంగా మారింది? ఆన్సర్ పరాగ్వే. ఇది రెండు వేల పదిహేనులో జరిగిన కాప్ ట్వంటీ వన్ సమయంలో భారతదేశం మరియు ఫ్రాన్స్ ఈ రెండు దేశాలు కలిపి ఈ ఐఎస్ఏ అంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ని స్థాపించడం జరిగింది. అయితే ఈ కూటమిలో ఇప్పటి వరకు నూట పంతొమ్మిది దేశాలు సంతకాలు చేశాయి. కానీ సభ్య దేశంగా మారిన వంద దేశాలు. అయితే వాటిలో తొంభై తొమ్మిదవ సభ్యదేశంగా స్పెయిన్, వందవ సభ్యదేశం పరాగ్వే. అయితే ఈ ఐఎస్ఏ యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి మన ఇండియాలో ఉంది, హర్యానాలోని గురుగ్రామ్లో దీన్ని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల టీ ట్వంటీ క్రికెట్లో రెండు వందల కంటే ఎక్కువ సిక్స్లు కొట్టిన ప్రపంచంలోనే మొదటి బ్యాట్స్మెన్ ఎవరు? ఆన్సర్ అందరికీ తెలిసిందే, రోహిత్ శర్మ. సెకండ్ ప్లేస్ వచ్చేసి Martin Guptill, New Zealand batsmen. అయితే ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆరు వందల సిక్స్లు కొట్టిన వారు కూడా ఈ రోహిత్ శర్మనే. అయితే ఇంటర్నేషనల్ మొత్తం మీద సెకండ్ ప్లేస్ వచ్చేసి క్రిస్ గేల్. క్రిస్ గేల్ యొక్క ఆటోబయోగ్రఫీ ఇంపార్టెంట్ అండి, సిక్స్ మిషన్ ఈయన ఆటోబయోగ్రఫీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న ఆఫ్రికన్ స్వైన్ ఫీవర్కు కారణమైన ఏజెంట్ ఏమిటి? Answer virus. ఫిబ్రవరి నుండి మిజోరంలో ఆఫ్రికన్ స్వైన్ ఫీవర్ వల్ల మూడు వేల మూడు వందల యాభై పైగా పందులు చనిపోయాయి. అంటే ఈ ఆఫ్రికన్ స్వైన్ ఫీవర్ అనేది ఎక్కువగా పందులకు వస్తుంది. అయితే వీటి యొక్క లక్షణం వచ్చేసి జ్వరం, బలహీనత మరియు విరోచనాలు. పంది ఉత్పత్తుల్లో ఎక్కువ కాలం జీవించి ఉంటుంది ఇది. అయితే ఇది రెండు వేల ఇరవైలో భారతదేశంలో మొదటిసారి వచ్చింది. దీని వ్యాప్తిని నిరోధించడానికి జంతువులను చంపడం ఒకటే మార్గం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి ఏఐ విశ్వవిద్యాలయం యొక్క Universal A I University vice chancellor పదవికి ఎవరు నియమితులయ్యారు? Answer Simon Mac. అయితే ఈ యూనివర్సల్ ఏఐ యూనివర్సిటీ ఎక్కడుందయ్యా అంటే మహారాష్ట్రలోని ముంబైలో ఉంటుంది. Next question, International Dairy Federation Asia Pacific Summit ఎక్కడ జరిగింది? International Dairy Federation Asia Pacific Summit. Answer కేరళలోని కొచ్చిలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం టెంపుల్ మ్యూజియం ఎక్కడ నిర్మించడానికి ఆమోదం తెలిపింది? చూడండి, టెంపుల్ మ్యూజియం. ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో. అయితే దేశంలోని అన్ని దేవాలయాల ఇతిహాసాలు ఈ మ్యూజియంలో ఉంటాయి. దీనికయ్యే ఖర్చు ఏడు వందల యాభై కోట్లు టాటా కంపెనీ భరిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ఈ రెండు రోజుల ముఖ్యమైన current affairs. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.